మనకి పళ్ళు అంతా కూడా ఈ విధంగా రన్నింగ్ పళ్ళు వచ్చేసి టాజల్ ఇస్తారు. అండ్ కలర్ కాంబినేషన్ ఇది వీవింగ్ అండి. ఇలా లైట్ అండ్ డార్క్ కలర్ కాంబినేషన్లో ఎక్సలెంట్ ఉందండి. స్కాలప్ ఇచ్చేసి ఇదంతా కూడా లేస్ వర్క్ ఇచ్చారు. డ్యూయల్ కలర్ పైన కూడా లేస్ వర్క్ వచ్చిందండి. డ్రేప్ చేస్తే లుక్ ఇలా వస్తుంది. పళ్ళు పాటలో వచ్చేసి మనకి రన్నింగ్ పళ్ళుకి ఇలా టాజిల్స్ ఇచ్చారండి. ఇంక ఇది అందరం లైక్ చేసే కలర్ అబ్బా. ఇట్లా రెండు వైపులా టాజిల్స్, ఇదంతా కూడా మంచి వర్క్, ఇదంతా కూడా మంచి బనారసి వీవుడ్ బూటీస్ వచ్చాయండి.
చాలా క్లాస్ చూడండి, మటీరియల్ ఒక గ్లో ఉంది. తర్వాత ఇది అన్ని వివింగ్, ప్రింట్ కాదు, కంప్లీట్ వివింగ్.
అవును,
మళ్ళీ కింద వర్క్ బార్డర్ చాలా హెవీగా,
ఏదైతే ఇక్కడ బార్డర్లో వర్క్ ఉందో అదే వర్క్ని బ్లౌజ్ మొత్తం క్యారీ చేశారు. డ్రేప్ చేస్తే సూపర్ ఉంటుందండి. ఇక్కడ చూసారా, సెమీ రాసిల్క్ లాగా మెటీరియల్ క్వాలిటీతో వచ్చింది.
ఎంత హెవీ బ్లౌజ్,
బ్లౌజ్ కూడా మనకి వెనకాల కూడా హై నెక్తో సూపర్ ఉందండి. కంప్లీట్ డిజైనర్ అపియరెన్స్ అనమాట. బ్యాక్ నెక్ ఇలా వచ్చేసింది. స్లీవ్స్కి మీకు ఫ్రంట్ అండ్ బ్యాక్ వర్క్ ఇచ్చారు.
కల్నెత్త టైప్ కనిపిస్తుంది చూడండి. సారీ ఎట్లా మూవ్ అవుతుంది, ఎట్లా కలర్స్ కనిపిస్తుంది,
అవునండి, అవును. ఒకవైపునేమో మనకి సెల్ఫ్ లాగా ఉంది, ఇంకొక వైపున చూస్తే రేడియం కలర్స్ లాగా డిఫరెంట్ వీవింగ్ ఇచ్చారు.
రేడియం లాగా.
బ్లౌజ్ క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. విత్ ప్యాడ్స్ వచ్చింది, చాలా సాఫ్ట్ మెటీరియల్, మొత్తం కూడా హెవీ వర్క్తో ఎల్బో స్లీవ్స్ వచ్చిందండి. ఇది ఫ్రంట్, బ్యాక్ వచ్చేసి వీ నెక్ సింపుల్ వర్క్తో వచ్చేసింది. హే ఆల్, అదిరిపోయే డిజైనర్ sarees అండి. మొత్తం కూడా catalogue colour combinations, completely branded sarees. మనకి ఒక క్యాట్లాగ్ ఏమో విత్ రెడీమేడ్ బ్లౌజ్తో వచ్చాయి. ఈ క్యాట్లాగ్ ఏంటంటే అన్స్టిచ్డ్ బ్లౌజ్తో వచ్చింది. బట్ ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్ అండి ఈ ఫెస్టివ్ సీజన్కి. ఇవైతే మామూలుగా బ్రాండ్ పేరు చెప్పకుండా అమ్మే వాళ్ళైతే ఒక 9 to 12 రేంజ్లో అమ్ముతారు. అండ్ ఇక్కడైతే మనకి ఇవన్నీ కూడా 5000 నుంచి 6000 రేంజ్లో వచ్చేసాయి. చాలా అంటే చాలా ఎక్స్క్లూజివ్ ఫ్యాబ్రిక్స్, కలర్ కాంబినేషన్స్ కానీ ఇలా శారీ మొత్తం డిజైన్ వచ్చి బ్లౌజ్ కూడా హెవీగా వర్క్ వచ్చి చాలా బాగున్నాయి. ఈ బ్యూటిఫుల్ sarees అగైన్ మనం నకోడా టెక్స్టైల్స్ నుంచి చూస్తున్నామండి. Dilsukhnagar మెట్రో స్టేషన్ కిందే ఉంటుంది, Captain Cook బిల్డింగ్ ఉంటుంది, అందులో ఉంటుందండి. చాలా ఇయర్స్ ఓల్డ్ షాపు, చాలా ట్రస్టెడ్ షాప్. మీరు ఇవన్నీ ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చు. ఎక్స్క్లూజివ్ 2 న్యూ క్యాటలాగ్స్ని లాంచ్ చేశారండి దసరా పండుగ, దివాళీ పండుగకి. ఇవన్నీ కూడా మనకి నకోడా టెక్స్టైల్స్ నుంచి మన ఛానల్లో వచ్చిన వెరైటీస్ ప్రీవియస్వి కూడా వీళ్ళ దగ్గర ఎప్పుడు రీస్టాక్ అవుతూనే ఉంటుంది. చాలా ట్రస్టెడ్ షాప్. షిప్పింగ్ అడిషనల్గా పే చేసి ఆన్లైన్లో ఆర్డర్ చేయొచ్చు. మెట్రో కిందే ఉంది కాబట్టి హైదరాబాద్లో వాళ్ళైతే విజిట్ చేయండి. క్వాలిటీని ఫీల్ అయ్యి మీరు మంచిగా తీసుకోవచ్చు. వెరైటీస్ చూద్దాం. హాయ్ సార్, నమస్తే.
నమస్తే నమస్తే అండి, బాగున్నారా మేడం?
బాగున్నాను సార్. సో
దసరా పండుగ, దివాళీ పండుగ వస్తుంది. చాలా latest exclusive branded collection Sulakshmi and Mahotsav రెండు new catalogue, F new catalogue మీ ఛానల్లో లాంచ్ చేద్దాం ఎవ్రీ టైం లాగా.
okay okay
చాలా మంచిగా ఉంది.
sure అండి.
పార్టీ వేర్గా కొంచెం గార్లిష్గా గ్లామరస్గా sarees కావాలి, డిఫరెంట్గా మోడల్స్ కావాలంటే new catalogue launching madam.
Colours చూడండి, అన్ని trendy colours అనుకుంటా,
Beautiful colours, designs and after wearing look చాలా డిఫరెంట్ ఉంది మేడం.
బాగుంటుంది.
ఓకే, ఇలా డ్యూయల్ టోన్స్ ఉండేవి. ఇవన్నీ సెమీ బ్లౌజ్ అన్స్టిచ్డ్.
ఇది అన్స్టిచ్ బ్లౌజ్
ఓకే అండి, మనం చూద్దామా సార్?
చూడండి, వన్ బై వన్ చూపిస్తాం మేడం.
ఓకే అండి. So first sari అండి, material ఏమొస్తుంది sir?
First sari madam, dola tissue madam.
Dola tissue, tissue spreading కదా.
Dola tissue చాలా చాలా క్లాస్ చూడండి. మటీరియల్లో ఒక గ్లో ఉంది. తర్వాత ఇది అన్ని వివింగ్, ప్రింట్ కాదు, కంప్లీట్ వివింగ్.
అవును,
మళ్ళీ కింద వర్క్ బార్డర్ చాలా హెవీగా, స్టోన్స్.
రెండు వైపులా మనకి ఇట్లా మంచిగా లేస్లు ఇట్లాంటి వర్క్ ఇచ్చారండి. డ్యూయల్ టోను, మొత్తం ఇక్కడ బనారసి బూటీస్, ఇక్కడంతా జాల్ వీవింగ్. పళ్ళు పాటలో మనకి ఇలా టాజిల్స్ ఇచ్చేసారు. చాలా క్లాసీ కలరు, అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్ డిజైన్ కదా సార్.
ప్రతి చీర ఒకటి.
ఓకే, సో బ్యూటిఫుల్ కలర్ అబ్బా, చాలా అంటే చాలా అంటే తొందరగా సేల్ అయిపోయే కలరు ఇదైతే. లైట్ పింక్కి మంచి రాణి పింక్ కలర్ కాంబినేషన్తో ఇచ్చారండి. సో దీని బ్లౌజ్ వచ్చేసి ఇలా.
ఇది blouse madam, tissue blouse and back and front hands.
okay, tissue తోటి front and back నెక్కి స్లీవ్స్కి ఇచ్చారు. షార్ట్ స్లీవ్స్ పెట్టుకుంటే బాగుంటుంది. సో దీని ప్రైస్ ఎలా ఉంటుంది సార్?
ఇది ప్రైస్ మనం 3 ప్రైస్ రేంజ్ ఉంది, 5895, 5995, 6250. 3 రేంజ్లో మీకు ప్రతి చీర చూపిస్తాం మేడం.
ఓకే ఓకే అండి.
న్యూ క్యాటలాగ్ ఒకసారి
ఈ శారీ అయితే ఎంత పడుతుంది సార్? ఓకే, ఒక్కొక్కటి అలా ఈ రేంజ్లో వచ్చేస్తుంది.
చూపిస్తాం మేడం.
ఓకే అండి. సో ఇందాకటి శారీ మనం డ్రేప్ చేస్తే లుక్ అనేది ఇలా వచ్చేస్తుందండి. ఓకే, నెక్స్ట్ వెరైటీ, ఇది కూడా డ్యూయల్ టోనే సార్.
చూడండి, బ్యూటిఫుల్, డిఫరెంట్ డిఫరెంట్ ఉంది.
ఈ వీడియోలో అన్ని డ్యూయల్ టోనేనా?
సింగిల్ టోన్ కూడా ఉంది మేడం.
ఓకే, సో ఇదేంటంటే మంచి టూ కలర్ కాంబినేషన్స్లో అండి. దీనికి కూడా ఇందాకట్లాగా స్కాలప్ ఇచ్చేసి ఇదంతా కూడా లేస్ వర్క్ ఇచ్చారు. డ్యూయల్ కలర్, పైన కూడా లేస్ వర్క్ వచ్చిందండి. డ్రేప్ చేస్తే లుక్ ఇలా వస్తుంది. పళ్ళు పాటలో వచ్చేసి మనకి రన్నింగ్ పళ్ళుకి ఇలా టాజిల్స్ ఇచ్చారండి. కలర్ కాంబినేషన్ ఇది కూడా చాలా ఎక్సలెంట్ ఉంది. బ్లౌజ్ ఎలా వచ్చింది sir?
Blouse as usual madam, tissue blouse.
Okay, ఇందాక దానిలాగే బ్లౌజ్ కూడా మనకి స్లీవ్స్కి ఇలాగా వర్క్ వస్తుంది. ఫ్రంట్ బ్యాక్ నెక్స్కి ఇలా వర్క్ వచ్చేస్తుంది. చూడండి, కట్టుకుంటే శారీ ఇలా ఉంటుంది. ఫోటోషూట్స్కి కావచ్చు, వెడ్డింగ్ గెస్ట్గా, ఫెస్టివ్ వేర్గా చాలా బాగుంది. ఇది కూడా అంతే.
5995 రేంజ్,
ఓకే ఓకే అండి, 5995 రేంజ్లో వస్తుంది. లోపల కొంచెం ఒక 100 అటు ఇటు.
5895, 5995 అట్లా ప్రతి చీర ఒక రేంజ్ ఉంది మేడం.
ఓకే ఓకే అండి,
కానీ ఎక్స్క్లూజివ్ రేంజ్ మేడం. చూడండి, ఇది 5895.
5895. ఇది సింగిల్ కలర్లో వచ్చిందండి. ఇందాక చూసిన రెండు చీరలు మనకి డ్యూయల్ టోన్స్లో వచ్చాయి కదా. ఇంక ఇది అందరం లైక్ చేసే కలర్ అబ్బా. ఇట్లా రెండు వైపులా టాజిల్స్, ఇదంతా కూడా మంచి వర్క్, ఇదంతా కూడా మంచి బనారసి వీవుడ్ బూటీస్ వచ్చాయండి. అండ్ లుక్ అయితే ఇలా వస్తుంది వేసుకుంటే. అంటే ఇది ఏ కలర్ ఉండే వాళ్ళకి కూడా నప్పేస్తుంది సార్.
ఎవరికైనా సూట్ అవుతుంది మేడం.
ఎస్, ఇలా ఉందండి.
లుక్ చాలా ఉంటుంది.
అంటే మనం బనారసి చీరలు కడుతుంటాము, వాటికి ఇట్లాంటి లేస్ వర్క్ ఇచ్చి ఇంకొంచెం హెవీగా చేశారు. ప్రైస్ వచ్చేసి మనకి 6000 లోపలే, 58లో వచ్చేస్తుంది. షిప్పింగ్ అడిషనల్ ఉంటుందండి. డిజైన్ కలర్ నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకోండి ఆన్లైన్లో.
ఇందులో ఏముంది మనం కింద వర్క్ ఇచ్చారు చూడండి. ఆల్ ఓవర్ కాకుంటే పైన వివింగ్, కింద వర్క్ మేడం.
సూపర్ అండి. కుచ్చిళ్ళ పాట అంతా కూడా మళ్ళీ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది.
మొత్తం కుచ్చిల్ పార్ట్.
బ్లౌజ్ అండి?
ఇది ఆర్గంజా స్టైల్లా, ఇది టిష్యూ స్టైల్లా, మెటీరియల్ కూడా చేంజ్ ఉంది చూడండి.
ఓకే, అవును, ఇది షోల్డర్ పార్ట్ వరకు మనకి ఇలా ఆర్గాన్జా మెటీరియల్ ఇచ్చారండి.
ఇది కింద ఆర్గంజా మెటీరియల్, ఇది పైన డోలా టిష్యూ అండ్ కింద వర్క్ ఇచ్చారు మేడం, ఇసుక మీనా వర్క్.
యా, టిష్యూ బనారసి.
అండ్ ప్రైస్ వచ్చేసి 5895.
ఓకే ఓకే అండి, సేమ్ బ్లౌజ్ ఇందాకట్లాగా మంచి వర్క్ అయితే ఇచ్చారు.
ఇది బ్లౌజ్, సేమ్ బ్లౌజ్ టిష్యూ.
ఈ సారీ డ్రేప్ చేస్తే లుక్ ఇలా వస్తుంది. బట్ ఫోటోలో ఉండే కలర్ కంటే ఇక్కడ ఉన్న కలర్ చాలా బాగుందండి, చాలా బ్యూటిఫుల్ కలర్.
చూడండి ఈ డిజైన్ కూడా చాలా సూపర్ ఉంది మేడం, డిఫరెంట్ వీవింగ్ స్టైల్లా, కలర్ కూడా చాలా బాగుంది మేడం.
ఓకే, కలర్ కాంబినేషన్ అదిరిపోయింది సార్. ఓకే, ఇక్కడ చూడొచ్చండి, మనకి పళ్ళు అంతా కూడా ఈ విధంగా రన్నింగ్ పళ్ళు వచ్చేసి టాజల్ ఇస్తారు. అండ్ కలర్ కాంబినేషన్ ఇది వీవింగ్ అండి, ఇలా లైట్ అండ్ డార్క్ కలర్ కాంబినేషన్లో ఎక్సలెంట్ ఉందండి చీర అయితే.
కింద పింక్, పైన కింద వాయిలెట్, మంచి కాంబినేషన్ తోటి.
అవునండి, చాలా ట్రెండీగా ఉంది sir colour combination.
5795 rate.
ఇలా వస్తుందండి లుక్ మనం వేసుకున్నాక, ఎంత క్యూట్గా ఉంది కదా.
కంప్లీట్ సారీ చూడండి, బ్యూటిఫుల్గా.
ఎస్, సారీ అంతా ఇదే డిజైన్ క్యారీ అయ్యింది ఇందాక దానికి.
మనం స్టెప్ పెడితే కూడా ఒక డిఫరెంట్ లుక్ వస్తుంది చూడండి మేడం.
అవునండి, సో ఇలా పెట్టేసుకోవచ్చు.
డిఫరెంట్గా టూ షేడ్స్ చాలా వీవింగ్ లుక్ వస్తుంది.
నిజంగా బాగుందండి, మంచి కలర్. అండ్ మీకు వర్త్ అనిపించింది కదా, 5,000-6,000 అయినా మనకి ఇంత హెవీ మెటీరియల్. ఇవన్నీ కూడా బ్రాండెడ్ అండి.
ఇది యాక్చువల్లీ వితౌట్ బ్రాండ్లో ఇది 10,000 ప్లస్లో సేల్ అవుతుంది మేడం.
ఓకే, వీళ్ళంటే బల్క్ క్వాంటిటీ చేస్తారు కాబట్టి
మేము అంటే మేము బ్రాండ్ చూపిస్తున్నాను. జనరల్ పెద్ద సోన్ వాళ్ళు బ్రాండ్ ఏం చూపించారు, డైరెక్ట్ శారీ చూపిస్తారు.
ఇంత రేట్ అంటారు.
అంటే ఇది నిజం రిటైల్ ప్రైస్ 10 ప్లస్లో ఉంటుంది.
నిజం,
ఈ మటీరియల్, ఈ quality, no compromise quality and work,
ఇది ఎస్పెషల్. yeah, sir చూపించే ఈ రెండు బ్రాండ్లు చాలా పెద్ద షాప్లలో దొరుకుతాయండి, మాల్స్. అంటే వాళ్ళకి ఏంటంటే ఇంకా పెద్ద షోరూమ్ ఆ మెయింటెనెన్స్ ఉంటుంది కాబట్టి తప్పదు. బట్ ఇక్కడైతే మీకు బెస్ట్ ప్రైస్లో వస్తుందండి. ఈ బ్రాండ్స్ మీకు సూపర్ క్వాలిటీతో ఉంటుంది, డెఫినెట్గా తీసుకోవచ్చు. ఎవ్రీ రూపీ కూడా వర్త్ అనిపించే మెటీరియల్ మీకు రిసీవ్ అవుతుంది.
competitive price,
Competitive price, true. మంచి కలర్ వచ్చిందండి ఇందులో కూడా. అంటే ఒక్కొక్క క్యాటలాగ్లో అన్నీ ఇలా బాగుంటాయి, కొన్ని కొన్నిట్లలో కొంచెం మంచి కలర్స్.
డిఫరెంట్గా. అండ్ బీ స్మార్ట్లో మేము every time new catalogue launch చేస్తున్నాం మేడం.
అవును, ఎవ్రీ క్యాటలాగ్ మన ఛానల్లోనే లాంచ్ అవుతూ ఉంటుంది.
ఇప్పుడు దసరా దీపావళి గురించి న్యూ న్యూ కేటలాగ్ వచ్చింది. ఈ కలర్ చూడండి, చందనం కలర్ లాగా ఒక వెరైటీ కలర్ ఉంది సైడ్ చూడండి, బ్యూటిఫుల్ కలర్.
యా, ఇది సోన్సో కలర్ అని చెప్పలేం కానీ భలే ఉందండి కలర్ కాంబినేషన్. ఈ కలర్ మనందరికీ నచ్చుతుంది. దీనికి లైట్ గ్రీనిష్ కలర్ ఇచ్చేసరికి లుక్ అయితే ఇంకా అదిరిపోయింది. ఇది కూడా సేమ్ అండి, ఈ కలర్ కూడా ఎవరికైనా నప్పే కలరే. అండ్ ఈ కలర్ నప్పదనుకున్నప్పుడు ఈ కలర్తో కాంబినేషన్ ఉంది కాబట్టి మనందరం వేసుకోగలుగుతాం అనమాట. ఇంత క్లాసీగా ఉంది తెలుసా.
కంప్లీట్ వీవింగ్ చూడండి, బూటా ఫ్లవర్స్ బూటా ఇచ్చారా మంచిగా నైస్గా వీవింగ్ బూటా.
అవునండి, యా,
ఇది బ్లౌజ్,
ఎస్, నైస్ వన్ అండి.
ఇది కింద బార్డర్ ఎట్లా ఉంది దాన్ని డార్క్ కాంబినేషన్లో బ్లౌజ్ ఇచ్చారు, బ్యూటిఫుల్.
ఎస్, చాలా క్యూట్గా ఉంది. అండ్ ఇది కూడా మనకి 6,000 below.
5895, 5795 ఈ రేంజ్లో 5995 3 range.
Okay, so sari drape చేస్తే లుక్ ఇలా వస్తుంది. ఈ క్యాటలాగ్లో ప్రతి ఒక్క చీర కూడా సూపర్ ఉన్నిందండి. మీకు ఏది నచ్చినా స్క్రీన్ షాట్ ఇచ్చేయండి. మల్టిపుల్ పీసెస్ దొరుకుతాయా సార్?
మన వీడియో 6 మంత్స్ తర్వాత చూస్తే కూడా మేము రీస్టాక్ చేస్తూనే ఉంటాం.
ఓకే.
నాకు కూడా వీడియో బీ స్మార్ట్లో ఎప్పుడైనా చూసుకోవచ్చు
<chuckles> సో 6 మంత్స్ బ్యాక్ వీడియోలో కలెక్షన్ కూడా మీకు అవైలబుల్ ఉంటాయి, తెప్పిస్తారు,
మీరు, ఎందుకంటే సూపర్ హిట్ బాగా అందరు నచ్చిన sarees మేము రీస్టాక్ చేస్తాం. మాకు కస్టమర్ డిమాండ్ చేస్తూనే ఉంటారా, మేము రీస్టాక్ చేసి పెడతాం.
చేస్తూనే ఉంటారు. సూపర్ అండి.
ఎప్పుడైనా కస్టమర్ చూసుకోవచ్చు. పాత వీడియో అంటే పాత కాదు,
ఓకే. ఎస్. సో
బీ స్మార్ట్లో ఎప్పుడైనా ఎవ్రీ వీడియో చూసుకోవచ్చు. నాకు కూడా
ఎస్ సార్, చాలా ట్రస్టెడ్ అండి. మీరు ఆన్లైన్లో ఆర్డర్ చేసిన ప్రాబ్లం ఏమి ఉండదు. అంటే ఇవన్నీ దగ్గరలో దొరకవు, చిన్న షాపులు అయితే నిజంగా ఉండవండి, పెద్ద పెద్ద షోరూమ్స్లలోనే ఉంటాయి. అక్కడైతే కొంచెం ఎక్కువ కాస్టే ఉంటుంది. మీరు ఒకవేళ అవుట్ ఆఫ్ హైదరాబాద్ ఉంటే ఆన్లైన్లో బుక్ చేసేసుకోండి. హైదరాబాద్లో ఉంటే మనకి దిల్సుఖ్ నగర్ మెట్రో స్టేషన్ కింద Captain Cook రెస్టారెంట్ బిల్డింగ్ లోపల ఉంటుంది షాపు, విజిట్ చేయండి. అండ్ ఇది ఒకటి మంచి షేడ్ అండి, పిస్తాకి ఇట్లా గ్రీన్ కలర్.
పిస్తా గ్రీన్ చాలా సింగిల్ కలర్ షేడ్లా beautiful bright colour combination.
Yeah, బనారసీని మన వాళ్ళు చాలా లైక్ చేస్తున్నాము, దానికి ఇంత హెవీగా వర్క్ ఇచ్చి మళ్ళీ మనకి బడ్జెట్ ఫ్రెండ్లీగా అందిస్తున్నారు.
పండుగ వియర్, రిసెప్షన్ వియర్, పెళ్లి సీజన్ వస్తుంది, సూపర్.
అవునండి. ఎస్.
ఇది కూడా ఏజ్ యూజువల్ కింద పైన డోలా టిష్యూ ఉంది మేడం, కింద ఆర్గంజా ఉంది.
ఓకే సార్.
ఆర్గంజా మీద చాలా నైస్ వర్క్ ఇచ్చారు చూడండి, sequence work, thread work, stone work, చాలా బ్యూటిఫుల్గా.
అవునండి.
ఈ మటీరియల్ కూడా ఇప్పుడు చాలా ట్రెండింగ్ మటీరియల్ ఉంది మేడం.
ఎస్ సార్. ఇది కూడా సాఫ్ట్ ఆర్గాన్జా మళ్ళీ కింద, సో that మనకు ఆ బుషీ లాగా లేకుండా కొంచెం ఫ్లాట్గా బాగుంటుంది ఇదంతా కూడా.
సాఫ్ట్
ఈ మెటీరియల్ సాఫ్ట్గా.
బ్లౌజ్ కూడా ఎక్కువ గిచ్చిపిచ్చి కాకుంటే ఒక లుక్ బ్లౌజ్ ఇచ్చారు.
అవునండి, సింపుల్గా front and back.
Neck, back, hands. 5895 price.
Beautiful colour అండి ఇది కూడా. నెక్స్ట్ వెరైటీ చూద్దాము. సో ఇందాకటి శారీ మనకి కట్టుకుంటే లుక్ అనేది ఇలా వచ్చేస్తుందండి. So next colour combination, next dual tone sir?
Beautiful madam, beautiful colour చూడండి, కలర్ కాంబినేషన్ గ్రే అండ్ ఒక డార్క్ గ్రీనిష్ టోన్ వేరే టోన్ ఇచ్చారు.
Wow, shade. <chuckles> So ఇక్కడ యా, ఇక్కడైతే మళ్ళీ ఈ కలర్స్ తోటే ఇట్లా థ్రెడ్ వర్క్ లాగా ఇచ్చేసి మొత్తం చాలా నీట్గా ఇచ్చారు.
టోటల్ కొత్త కలర్, మన వార్డ్రోబ్లో ఉండకూడదు.
సార్ అన్నట్టు మన వార్డ్రోబ్లో ఇలాంటి కలర్ కాంబినేషన్ ఉండకపోవచ్చు. సో మీకు ఇప్పుడు ఏదైనా sarees కోసం చూస్తున్నారు అనుకుంటే ఇక్కడ బెస్ట్ ప్రైస్లోనే ఉందండి. కలర్ కాంబినేషన్స్ కూడా బాగున్నాయి, రీజనబుల్ ప్రైజెస్లో ఉంది.
5795 ఇది ప్రైస్ మేడం.
సో శారీ అంతా యాజ్ యూజువల్ మొత్తం ఆల్ ఓవర్ అలాగే వచ్చిందండి. శారీ డ్రేప్ చేస్తే లుక్ ఇలా వచ్చేస్తుంది. కానీ ఫొటోస్లో ఉన్న కలర్స్ కంటే రియల్ కలర్స్ బాగున్నాయండి.
చూడండి బ్లౌజ్ కాంబినేషన్
సేమ్ ఇందాక డిజైన్లోనే బ్లౌజ్ స్లీవ్స్కి ఫ్రంట్ నెక్, బ్యాక్ నెక్ ఇలా ఇచ్చారు. సో మీరు అవసరం అనుకుంటే కట్ చేపించి రెండింటిని కలిపి మంచిగా డీప్ బ్యాక్ నెక్ పెట్టించుకున్న బాగుంటుంది లుక్ అండి. అలా కూడా ట్రై చేయొచ్చు. నెక్స్ట్ ఇంకో క్యాటలాగ్ చూద్దాము. ఈ పర్టికులర్ శారీ అయితే 5795 సార్, 5795లో వచ్చేస్తుంది.
9579.
ఓకే అండి.
నెక్స్ట్ చూడండి మస్టర్డ్ ఎల్లో, గోల్డ్ లాగా కలర్ ఉంది బ్యూటిఫుల్గా మేడం, చాలా ప్రీటీ కలర్ చూడండి.
ఎస్, ఇది లెమన్ ఎల్లో కాదు, మస్టర్డ్ ఎల్లో కాదు, ఒక మంచి yellow.
Gold yellow pure 916 KDM,
<chuckles> So ఇక్కడంతా కూడా ఇట్లా లేస్ వర్క్ లాగా ఇచ్చారండి. చూడడానికి మగ్గం వర్క్ ఉన్నట్టు ఉంటుంది. ఇక్కడ ఏంటంటే ఒకటి సెల్ఫ్ థ్రెడ్ వీవింగ్, ఇంకోటి ఇట్లా వచ్చేసిందండి. బాగుంది లుక్ అయితే.
complete cross weaving madam, and matching work తోటి చాలా ఒక లుక్ వస్తుంది సారీకి.
Yes sir.
చూడండి బ్యూటిఫుల్ లుక్.
శారీ అంతా ఆల్ ఓవర్ డిజైన్ మనకి ఇలాగే వచ్చేస్తుందండి.
ఓకే
ఇది half and half portion madam. చూడండి కింద ఆర్గంజా మీద చాలా నైస్ ప్రీటీ వర్క్ ఇచ్చారు చూడండి.
ఓకే. సో ఇందాకటి మెటీరియల్స్ లాగా మనకి పళ్ళు ఇట్లా కుచ్చిళ్ళ ప్లేస్లో ఆర్గాన్జా సాఫ్ట్ మెటీరియల్ కింద వర్క్ తోటి వచ్చిందండి. పైన షోల్డర్ పార్ట్ అంతా మనకి ఇక్కడ బనారసి వీవింగ్ రెండు వైపులా ఇలా వచ్చేసింది.
Contrast blouse madam, gold blouse ఇచ్చారు.
super.
అంటే మనం బార్డర్కి ఎట్లా కలర్ వీవింగ్ ఉంది దాని ప్రకారం మ్యాచింగ్ బ్లౌజ్ ఇచ్చారు.
సో దీనికైతే సో ఇదేంటంటే వేసుకుంటే కూడా లుక్ బాగుంటుందండి.
చాలా లుక్ వస్తుంది, అదిరిపోయిన లుక్ ఉంటుంది మేడం.
ఇలా మీకు ఇక్కడ ఇది short.
ఎవరైనా 10,000 15,000 రూపీస్ శారీ కట్టుకునేలాగా లుక్ ఉంటుంది.
<laughs> ఓకే. సో 57, 58 ఆ రేంజ్లో ఉంది, 6,000 బిలో. హల్దీస్కి ఎవరైనా చూస్తుంటే కూడా మంచి budget friendly sari, heavy look తోటి ఉందండి. నెక్స్ట్ వెరైటీ చూద్దాం సార్. సో శారీ అనేది డ్రేప్ చేస్తే లుక్ ఇలా వస్తుందండి, ఒక మంచి ఎల్లో కలర్. ఇది పీచెస్ ఆరెంజా sir?
Peach colour,
Okay,
beautiful peach. And దాంట్లో ఇది వివింగ్ కూడా ఒక డిఫరెంట్ మీనా కలర్ టైప్ వస్తుంది. షేడ్ కల్నెత టైప్ కనిపిస్తుంది చూడండి. సారీ ఎట్లా మూవ్ అవుతుంది, ఎట్లా కలర్స్ కనిపిస్తుంది,
అవునండి అవును. ఒకవైపునేమో మనకి సెల్ఫ్ లాగా ఉంది, ఇంకొక వైపున చూస్తే రేడియం కలర్స్ లాగా డిఫరెంట్ వీవింగ్ ఇచ్చారు.
రేడియం లాగా
అంటే ఆ లోపల ఉండే బనారసి వీవింగ్ బూటీస్కి యూజ్ చేసిన జరీ అనేది కొంచెం మనకి రేడియం.
డబల్ షేడ్లో ఉంది.
యా. సో ఇది వచ్చేసి లుక్ ఇలా వస్తుందండి. పీచ్ కలర్ బాగుంటుంది. అండ్ పీచ్ కలర్ బాగా డల్ అయిపోతుంది అనుకుంటే మనకి ఇలా మంచి రేడియం వర్క్ అనేది ఇచ్చారు. నైట్ పార్టీస్కి సూపర్గా కనిపించింది, ఒక తెలియని డిఫరెంట్ అనిపించింది అనమాట చీర. బాగుందండి కలర్ డిజైన్ ఎవ్రీథింగ్. అండ్ దీనికి కూడా
కింద వర్క్ కూడా చూడండి, బ్యూటిఫుల్ ఆర్గంజా మీదే చాలా మంచి వర్క్, నైస్గా చాలా సాఫ్ట్ మేడం.
ఈ మెటీరియల్ కూడా చాలా సాఫ్ట్ ఉంది సార్. తను అన్నట్టు మనకి బ్రాండ్ పేర్లు తెలియకుండా ఒక 7-8 థౌసండ్ దాకా ఉంటుంది బయట అయితే. నచ్చితే వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి. Okay.
Contrast blouse madam, yes blouse work same ఇచ్చారా అండ్ గోల్డ్ బ్లౌజ్ ఇచ్చారా.
యా. బ్లౌజ్ కూడా మెటీరియల్ చాలా బాగుందండి, మంచి థిక్ మెటీరియల్. ఈ ప్రైస్కి అయితే ఖచ్చితంగా రాదు బయట.
5995 price madam, 5009.
5995 ఇంత హెవీ చీర, క్వాలిటీ మెటీరియల్, డ్రేప్ చేస్తే లుక్ ఇలా వచ్చేస్తుందండి.
ఇది క్యాట్లాగ్.
నెక్స్ట్ వెరైటీ చూద్దాం.
అందరికీ favourite colour madam, off white, చాలా డిమాండ్ ఉంటుంది.
అవును, క్లాసీగా ఉంటుంది కట్టినప్పుడు కూడా.
క్రీమ్ కలర్ చూడండి, డిజైన్ కూడా చాలా బ్యూటిఫుల్ ఇచ్చారు.
యా
వీవింగ్ చూడండి ఎంత బ్యూటిఫుల్ వీవింగ్ ఉంది మధ్యలో.
ఎస్. సో ఇదంతా కూడా మనకి స్టోన్ వర్క్, థ్రెడ్ వర్క్ మొత్తం కూడా ఇట్లా స్కాలప్ అంతా వచ్చిందండి. ఈ కలర్ అసలు ఫస్ట్ అయిపోయే కలర్ ఇదే కదా అండి మనకి క్యాటలాగ్స్లో.
సూపర్ సూపర్ మేడం.
ప్రతి ఒక్కరి దగ్గర ఒక కలర్ ఉంటుందండి ఇలాంటిది. మన దగ్గర లేకపోతే చీర నచ్చితే ఆర్డర్ పెట్టేసుకోండి.
ఒక్క చీర ఈ కలర్ ఉండాలి వార్డ్రోబ్లో.
అవును. సో దీనికి కాంట్రాస్ట్ ఇచ్చారు బ్లౌజ్ కూడా.
కింద చూడండి కాంట్రాస్ట్ ఇచ్చారు అండ్ కింద కూడా వర్క్ నైస్ ఇచ్చారు మేడం.
ఓకే.
చూడండి
సో ఇది లైట్ ఇక్కడ టిష్యూ ఇచ్చారండి.
మొత్తం కంప్లీట్ టిష్యూ, ఇది ఆర్గంజా కాదు, కంప్లీట్ ఒకటే మటీరియల్.
టిష్యూనా? ఓకే
పైన వీవింగ్, కింద వర్క్
ఓకే అండి. సో మొత్తం కూడా okay, చాలా fall ఉంది మెటీరియల్కి కూడా.
and contrast blouse tissue, beautiful falling material
ఇలా వస్తుందండి. ఈ లైట్ కలర్ దానికి లైట్ పీచ్ కలర్ ఇచ్చేసరికి సూపర్ ఉంది. మనం ఏంటంటే కొన్ని ఈవెంట్స్కి విత్ ఈ బ్లౌజ్ వేసుకోవచ్చు, కొన్ని ఈవెంట్స్కి ఇంకేదైనా డార్క్ కలర్ బ్లౌజెస్ సెట్ చేసుకున్న ఆ ట్రెండ్ మారే కొద్దీ యూజ్ చేయొచ్చు. బాగా లుక్ చాలా బాగుందండి, నైస్గా ఉంది శారీ కూడా.
మేడం. ఇప్పుడు బాగా ట్రెండింగ్ వాయిలెట్ కలర్, చాలా ప్రిటీ కలర్ చూడండి.
అవును,
ఈ వీడియోలో ప్రతి చీర ఎక్స్క్లూజివ్, ఏది నచ్చవద్దు అట్లా మోడల్ లేదు చూడండి.
ఓకే, సూపర్ అండి.
చూడండి
అండ్ ఇదేంటంటే కొంచెం ఇందాకటి వాటికంటే ఇది కొంచెం డీటెయిలింగ్గా ఉంది వర్క్ అనేది. ఇక్కడ చిన్న లేస్ తీసుకుని ఇదంతా థ్రెడ్ వర్క్, సీక్వెన్స్, కొంచెం కార్డ్ వర్క్ అంటారు కదా, అలాంటి వర్క్ ఇచ్చారండి. ఇక్కడ వరకు బార్డర్ బనారసి వీవింగ్, ఇదంతా బూటీస్ ఇలా ఇచ్చారు.
పైన కొంచెం బిగ్ బోర్డర్ ఇచ్చారు మేడం, కింద కొంచెం స్మాల్ బోర్డర్, ఒక వెరైటీగా
ఎస్, సింగిల్ లేయర్ వేసుకుంటే కూడా లుక్ అనేది బాగా కనిపించింది. చూడండి ఇలా వస్తుంది లుక్. కింద మళ్ళీ ఈ బార్డర్ లాగా ఇక్కడ వీవింగ్ ఇచ్చారు, జాల్ వీవింగ్ ఇలా వస్తుందండి. కొంచెం డిఫరెంట్గా ఉంది. అంటే ఇవన్నీ బ్రాండెడ్ చీరలే కాబట్టి వీళ్ళు లక్షల్లో పీసులు సేల్ చేస్తారండి. మంచిగా డిజైనర్స్ని పెట్టి సెట్ చేపిస్తారు. కలర్ కాంబినేషన్స్ అవన్నీ కూడా అన్నీ ట్రెండీగా ఉన్నాయి. సో
చూడండి. ఇది బ్లౌజ్ మేడం, కాంట్రాస్ట్ కింద కలర్ ఎట్లా ఉంది ఎట్లా బ్లౌజ్ బ్యూటిఫుల్గా.
యా, ఓకే అండి.
ఈ కలర్ ఎట్లా లుక్ మేడం.
సో డ్రేప్ చేస్తే శారీ అనేది మనకి లుక్ ఇలా వచ్చేస్తుందండి. కలర్ అయితే సూపర్ ట్రెండీగా ఉంది. 6000 బిలో. నచ్చితే ఆర్డర్ పెట్టేసుకోవచ్చండి ఆన్లైన్లో. నెక్స్ట్ వెరైటీ చూద్దాము.
ఇది టిష్యూ మేడం, క్రీమ్ కలర్లోనే ఇంకో మంచి టిష్యూ, బ్యూటిఫుల్ టిష్యూ చూడండి.
ఓకే, ఎస్. సో ఈ టిష్యూలో ఏంటంటే మొత్తం కూడా ఆల్ ఓవర్ జరీ వీవింగ్ అనేది ఇచ్చారండి. సింపుల్ జరీ ఇచ్చారు. రెండు వైపులా మనకి ఇదే బార్డర్ తీసుకున్నారండి. సింపుల్ స్కాలప్ ఇచ్చేసి కొంచెం జర్దోసి హెవీ లాగా కనిపించేటట్టు డిజైన్ చేశారండి. ప్రతి ఒక్క చీరకి కూడా ఇట్లా మంచి మగ్గం work tassel అనేది ఇచ్చారు.
Tassels
సో ఇది కూడా క్రీమీ గోల్డ్ కలర్ అండి. క్రీమ్ కలర్కి గోల్డ్ అండ్ టిష్యూ ఇచ్చేసరికి మనకి బాగుంది. టిష్యూ ఉంది, బనారస్ జాల్ వీవింగ్ కూడా ఉందండి చీరకి. అండ్ ఈ సారీకి ఏంటంటే సెల్ఫ్లోనే బ్లౌజ్ వస్తుంది. All over sari same material కదా sir?
చూడండి, all over weaving, all over weaving same material. Blouse కొంచెం కాంట్రాస్ట్గా వర్క్ ప్రకారం ఇచ్చారా, గోల్డ్ బ్లౌజ్,
ఓకే, గోల్డ్ కలర్లోనే ఇదేంటంటే కొంచెం జూట్ లాగా ఉంటుందండి, సాఫ్ట్ మెటీరియల్తో.
చాలా heavy material madam.
Yeah, heavy material. Jute అంటే మళ్ళీ అలా మనకి బొక్కలు బొక్కలు అలా ఏం లేదు, ఇలా వచ్చింది బ్లౌజ్. ఇది కూడా అంతే కదండి ప్రైస్ 5995లో.
5995.
ఓకే అండి,
ఈ వీడియో ఈ కేటలాగ్లో 5795, 89 5895, 599 3 రేంజ్ ఉంది మేడం.
ఓకే అండి. సో నకోడా టెక్స్టైల్స్ అంటే రెడీమేడ్ బ్లౌజెస్తో ఉండే చీరలకి చాలా ఫేమస్ కదా. చాలా నెంబర్ ఆఫ్ వీడియోస్ వాటికి చూపించాము.
1 మినిట్ ఉంది మా దగ్గర.
యా,
రెడీ బ్లౌజ్ ఉంది, ready exclusive function wear, party wear, అన్ని టైప్ రెడీ.
సో ఈ వీడియో ఇప్పుడు ఏంటంటే ఈ క్యాటలాగ్ శారీ నార్మల్ ఉంటుందండి. అండ్ బ్లౌజ్ వచ్చేసి డిజైనర్ రెడీమేడ్ బ్లౌజ్తో వస్తుంది. సో మహోత్సవ్ బ్రాండ్, మీరు ఎక్కడైనా కంపేర్ చేసుకోండి.
న్యూ కేటలాగ్ స్పెషల్ బీ స్మార్ట్లో లాంచ్ చేస్తున్నాను అండి.
<laughs> Thank you so much sir for such a importance. ఇంత మంచిగా ఉంది చూడండి కలర్స్, డిజైన్స్. సో వీటిలో ఏంటంటే మీకు ఒకవేళ క్వాంటిటీ కావాలంటే దొరుకుతాయండి. ఇది బ్రాండెడ్, చాలా పెద్ద షోరూమ్స్లో ఉంటాయి ఈ వెరైటీస్ అన్నీ. ఈ డిజైన్స్ని మనం ఇప్పుడు చూడబోతున్నాము. చూడండి ఇది ఎంత స్టైలిష్గా ఉందో క్రష్డ్ మెటీరియల్తో. ఈ బ్రాండ్ అన్నీ క్వాలిటీ బాగుంటుందండి. సో ఈ వెరైటీస్ అన్నీ మనం ఇక్కడ చూడబోతున్నాము.
మటీరియల్ చూడండి, beautiful material, tone to tone shimmer satin.
ఎస్, అవునండి, చూడ్డానికి
ఇది టోటల్ ఇంపోర్టెడ్ మటీరియల్ మేడం,
సాఫ్ట్ ఉంది కానీ చాలా సాఫ్ట్ ఉంది.
చాలా ఎక్స్క్లూజివ్ మటీరియల్ మేడం. చూడండి సారీ లుక్ చూడండి, సారీ కలర్ కూడా ఎంత బ్యూటిఫుల్, వర్క్ చూడండి. తర్వాత
ఫాల్ ఉంది, చాలా సాఫ్ట్ ఉందండి. మనకి ఇది కాపర్ కల్నేతలో వచ్చింది. ఒకటి బ్లూ థ్రెడ్, ఇంకోటి మనకి కాపర్ థ్రెడ్ అయ్యేసరికి రెండు కలర్స్లో భలే ఉంది. సో రెండు వైపులా కూడా మనకి ఈ విధంగా సీక్వెన్స్ వర్క్, స్టోన్ వర్క్ లేస్లతోటి వచ్చిందండి. పళ్ళులో ఇలాంటి సింపుల్ టాజిల్స్ వచ్చేసాయి. బ్లౌజ్ చూపిద్దామా sir?
Readymade blouse.
Okay, so blouse quality కూడా చాలా బాగుంటుందండి. విత్ ప్యాడ్స్ వచ్చింది, చాలా సాఫ్ట్ మెటీరియల్, మొత్తం కూడా హెవీ వర్క్తో ఎల్బో స్లీవ్స్ వచ్చిందండి. ఇది ఫ్రంట్, బ్యాక్ వచ్చేసి వీ నెక్ సింపుల్ వర్క్తో వచ్చేసింది. సో ఈ సారీ ప్రైస్ ఎంత ఉంటుంది సార్?
ఇది కూడా ఒక ఎవరేజ్ రేంజ్లో ఉంది మేడం. నేను ఒక్కొక్క ప్రైస్ మీకు మెన్షన్ చేస్తాను.
ఓకే, షూర్ అండి.
న్యూ క్యాటలాగ్
ఓకే ఓకే అండి. అరౌండ్ ఏ రేంజ్లో ఉండొచ్చు?
ఏ ప్రైస్ పెట్టలేదా, రేట్ కానీ ఇలాగ సరిత ఏ చీర మీద రేట్ కనిపిస్తుంది.
5195 is the price అండి. ఓకే, షిప్పింగ్ అడిషనల్ ఉంటుంది. మీకు చాలా ట్రస్టెడ్ షాప్ అండి. ఆన్లైన్లో ఆర్డర్ చేసినా మనకి ప్రాబ్లం ఏమి ఉండదు.
ఇది Catalogue look madam.
Okay, so ఇందాకటి చీరది ఇలాగా, అంటే ఇందులో ఒక కలరే వచ్చింది, ఇంకా డ్యూయల్ టోన్ ఉందండి చీరకి. రియల్గా మీరు హైదరాబాద్లో ఉంటే విజిట్ చేయండి, you can completely ఏమంటారు ఫీల్ అవుతారు క్వాలిటీని అయితే. యా, అవును,
టోటల్ మటీరియల్ కూడా న్యూ లాంచ్ మేడం. మటీరియల్ అంటే డిజైనింగ్తో న్యూ ఉంది ఆల్రెడీ, ఈ మటీరియల్ కూడా న్యూ ఉంది, డిఫరెంట్ మటీరియల్.
ఎస్ ఎస్ సార్,
ఇప్పుడు మార్కెట్లో రాలేని మటీరియల్స్ కూడా ఇస్తున్నాను మేడం.
అవునండి. సో ఇదేంటంటే చూడండి, టాజిల్స్ ఇలా బ్యూటిఫుల్గా ఇచ్చారు. ఇక్కడ రెండు వైపులా కూడా మనకి ఇలా సీక్వెన్స్ వర్క్తో, ఇది మెటీరియల్ కొంచెం సాఫ్ట్ క్రష్డ్లో వచ్చింది. ఇలా రెండు వైపులా లేస్ వర్క్తో వచ్చింది. దీని బ్లౌజ్ ఎలా వస్తుంది సార్?
చాలా exclusive blouse madam,
Okay, readymade blouse.
readymade blouse madam.
Blouse కూడా మంచి క్వాలిటీ మెటీరియల్ ఉంటుందండి.
Quality
లోపల వేసిన లైనింగ్ కూడా బాగుంటుంది. బ్లౌజ్ ఏ సైజ్ వరకు వస్తుంది సార్?
XL వరకు ఈజీ వచ్చేస్తుంది మేడం. లోపల ఎక్స్ట్రా మటీరియల్ కూడా ఉంది.
చాలా ఉంది XL.
36 నుంచి 42, 43 వరకు పోవచ్చు.
ఓకే అండి. సో ఫ్రంట్ బ్యాక్ కూడా మనకి ఇలా వీనెక్తో అందంగా ఉంది. సో సూపర్ క్వాలిటీ అండి.
ఇది లుక్ మేడం 4795 ఇది 47
4795లో సూపర్ ఉందండి. Next organza crushed, soft organza crushed మెటీరియల్లో.
Organza crush.
Okay అండి, నెక్స్ట్ వెరైటీ చూద్దాము.
ఇది crepe satin madam material,
Okay, super ఉంది sir, colour design everything.
beautiful.
అంటే ఇది మెటీరియల్ చూడండి, ఆర్గాన్జా లాగా సాఫ్ట్ ఉంది కానీ క్రేప్ సాటిన్ అంట. అండ్ ఇది వచ్చేసి మనకి ఇలా వస్తుందండి.
బీట్ వర్క్ అన్ని, కట్ వర్క్ అన్ని చూడండి, thread work different.
So colour కూడా ఫొటోస్కి చాలా బాగా వచ్చిందండి. ఈ శారీకి ఏంటంటే ఇట్లా పళ్ళు కూడా బ్యూటిఫుల్ పర్ల్ వర్క్ టాజిల్స్తో చాలా అందంగా వచ్చింది. దీని బ్లౌజ్ ఎలా వచ్చింది sir?
Blouse full heavy madam.
మంచి ఫాల్ మెటీరియల్ అండి. అండ్ ఇక్కడ లేస్ వర్క్ వేసిన దగ్గర కూడా మనకు గుచ్చుకోకుండా మంచి మెటీరియల్ వేసి ఇచ్చారు. అండ్ ఏదైతే ఇక్కడ బార్డర్లో వర్క్ ఉందో అదే వర్క్ని బ్లౌజ్ మొత్తం క్యారీ చేశారు. డ్రేప్ చేస్తే సూపర్ ఉంటుందండి. ఇక్కడ చూసారా, సెమీ రాసిల్క్ లాగా మెటీరియల్ క్వాలిటీతో వచ్చింది. ప్రైస్ రేంజ్ అండి ఓన్లీ 4995.
4995.
సూపర్ ప్రైస్ అండి. చాలా అంటే చాలా అందంగా ఉంది. శారీ డ్రేప్ చేస్తే లుక్ ఇలా వచ్చేస్తుందండి. సో కలర్ కూడా బ్రైట్ రాణి పింక్ అనమాట, హాట్ రాణి పింక్ అంటారు కదా, సంథింగ్ ఆ కలర్లో వచ్చింది. నెక్స్ట్ వెరైటీ చూద్దాం సార్.
కొంచెం డార్క్ పర్పల్ మేడం, కొంచెం లెవెండర్.
సారీ, లావెండర్లో డార్క్ కలర్ వచ్చిందండి. సారీ, పర్పుల్ కాదు.
ఇలా వస్తుంది బార్డర్ అనేది. ఇది ఆర్గాన్జానా సార్? ఇది కూడా ఇందాకటి మెటీరియలేనా?
Organza satin crepe georgette
organza సాటిన్లో వచ్చింది. okay, ఇలా టాజిల్స్ వచ్చేసి చాలా క్యూట్గా ఉంది. ట్రెండీ కలర్, ట్రెండీ డిజైన్ అండి. అండ్ ఇక్కడ కూడా సింపుల్ స్కాలప్ కూడా ఇచ్చారు మళ్ళీ మీకు. ఓకే,
బ్లౌజ్ చూడండి ఎంత హెవీ బ్లౌజ్.
బ్లౌజ్ కూడా మనకి వెనకాల కూడా హై నెక్తో సూపర్ ఉందండి. కంప్లీట్ డిజైనర్ అపియరెన్స్ అనమాట. బ్యాక్ నెక్ ఇలా వచ్చేసింది. స్లీవ్స్కి మీకు ఫ్రంట్ అండ్ బ్యాక్ వర్క్ ఇచ్చారు.
4995 madam, 4995.
okay, Yeah, drape చేస్తే లుక్ ఇలా వచ్చేస్తుందండి. నచ్చితే స్క్రీన్ షాట్ ఇవ్వండి, స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. విజిట్ చేస్తే మీరు ఈ క్వాలిటీ అనేది ఫీల్ అవ్వగలుగుతారండి.
ఇది చూడండి baby pink 2 tone shimmer satin madam,
నెక్స్ట్ బేబీ పింక్ కలర్లో ఇది స్పేస్ సిల్క్ అంటున్నారండి ఈ మధ్య.
special
స్పేస్ సిల్క్ అని బాగా ట్రెండింగ్లో ఉంది. అదే మెటీరియల్ అండి. ఇట్లా మీకు స్కాలప్ ఇచ్చేసి మంచి self colour lace work, multi colour సీక్వెన్స్తో highlight చేశారు. స్పేస్ సిల్క్ ఎంత క్రేజ్ ఉంది, ప్లెయిన్ శారీసే ఉన్నాయండి 4-5 వేలు దాకా. అండ్ దీనికి మొత్తం కూడా ఇట్లా డిజైన్ వచ్చేసింది. బ్లౌజ్ ఎలా ఇచ్చారో చూద్దాము. సో బ్లౌజ్ ఏమి ఇచ్చారు సార్ దీనికి?
బ్లౌజ్ చాలా ఎక్స్క్లూజివ్ బ్లౌజ్ మేడం.
కలర్ చూసారండి, సూపర్ కలర్ అండి. స్పేస్ సిల్క్లో ఎంత మంచి కలర్. అండ్ బ్లౌజ్ కూడా మనకి సెల్ఫ్ కలర్లోనే ఇలా సాఫ్ట్ మెటీరియల్ మీద హెవీగా వర్క్తో వచ్చింది. Elbow sleeves and back neck వచ్చేసి వీలో వచ్చేసింది.
5395, 5395.
ఓకే అండి, యా చాలా బాగుంది.
క్యాట్లాగ్ లుక్ చూడండి మేడం, బ్యూటిఫుల్గా ఉంది.
ఎస్ సార్, సో మంచి కలర్ అండి. బేబీ పింక్లో కూడా కొంచెం డార్కిష్ రోజ్ కలర్ వచ్చింది. చాలా అంటే చాలా ఎక్స్క్లూజివ్ ఉంది. నైట్ పార్టీస్కి, డే పార్టీస్కి, కాక్టైల్ పార్టీస్కి సూపర్ ఉంటుంది ఈ చీర. ఎస్,
ఇదే material madam, same material, colour different,
space silk. Okay,
colour total new colour madam చూడండి, beautiful colour.
yeah ఇలా వచ్చేసిందండి. ఇక్కడంతా కూడా సీక్వెన్స్ వర్క్ అది వచ్చింది. మనకి ఇలా టాజిల్స్ ఇచ్చారు. చాలా బాగుందండి కలర్ కాంబినేషన్ అది. సో దీనికి వచ్చిన బ్లౌజు ఇందాక మనం బేబీ పింక్ చూసాం కదా, ఇది వచ్చేసి మంచి స్కై బ్లూ కలర్ అండి.
బ్లౌజ్
ఎవరికైనా నప్పేస్తుంది.
బ్లౌజ్ చూడండి ఎంత హెవీ బ్లౌజ్ మేడం.
ఎస్, ఇలా హెవీ డిజైన్, బ్యాక్ నెక్ ఇలా వచ్చింది.
క్యాట్లాగ్ లుక్ ప్రైస్ వచ్చేసి 5295.
ఓకే అండి, లుక్ వైజ్ చాలా బాగుంది. సో నెక్స్ట్ చూడబోతున్న చీర ఇదండి. మంచి ఆనియన్ పింక్ షేడ్లో వచ్చింది. Yes, crushed material sir, organza crushed.
Organza crush madam, paper చెప్తారా, పేపర్ ఆర్గంజా
So paper ఆర్గాన్జానా, దానికి కూడా క్రష్డ్ వచ్చింది. ఇలా టాజిల్స్ చూసారండి, బ్యూటిఫుల్ టాజిల్స్ అయితే ఇచ్చారు. బ్రాండెడ్ ఐటమ్ అండి, మీకు ఇది క్వాలిటీ ఉంటుంది చాలా బాగా. నార్మల్ నాన్ బ్రాండెడ్లో కూడా ఇంత ప్రైస్కి రావండి, మనకి బ్రాండెడ్ క్వాలిటీతో ఇంత బ్యూటిఫుల్ డిజైన్స్తో వస్తున్నాయి. అండ్ దీనికి వచ్చిన బ్లౌజ్ చూద్దామండి.
చూడండి, full heavy blouse.
Okay sir, so blouse వచ్చేసి మనకి ఇలా విత్ ప్యాడ్స్ తోటి ఇదంతా కూడా హెవీ వర్క్, ఫ్రంట్ బ్యాక్ కూడా సింపుల్ వర్క్ అయితే ఇచ్చారండి.
సో డ్రైప్ చేస్తే లుక్ ఇలా వచ్చేస్తుంది. కొంచెం క్రష్డ్లో అలా బాగుంటుంది.
4995.
4995 రేంజ్లో. Super sir. Next variety చూద్దాము. నెక్స్ట్ గోల్డెన్ కలర్ అండి, అది కూడా ప్యూర్ గోల్డ్ కలర్ అనమాట.
Paper organza madam, కానీ సాఫ్ట్ ఉంటుంది.
okay, ఎస్
కలర్ చూడండి ఎంత ప్రీటీ కలర్ మేడం.
ఎస్,
ఈ కలర్ కట్టిన తర్వాత లుక్ వేరే వస్తుంది మేడం, చాలా బ్యూటిఫుల్ కలర్, ట్రెండింగ్ కలర్స్.
బాగుంటుంది. సో ఇదేంటంటే అవునండి, స్కేలప్ ఇచ్చారు. ఇదంతా కూడా లేస్ వర్క్ ఇచ్చారు. మొత్తం క్రష్డ్ మెటీరియల్తో వచ్చిందండి. ఇలా పైన కూడా లేస్ వర్క్. అండ్ దీనికి వచ్చిన టాజిల్స్ కూడా చాలా స్టైలిష్ వచ్చాయండి. ఇలా వేసుకున్నప్పుడు అలా సింగిల్ లేయర్లో వేసుకుంటాం కదా, చాలా ఫ్యాషనబుల్ లుక్ వస్తుంది చీరకి. బ్లౌజ్ చూపిద్దామా సార్?
చూడండి బ్లౌజ్ కూడా చాలా బ్యూటిఫుల్.
యా, సేమ్ ఇందాక డిజైన్లోనే బ్లౌజు స్లీవ్స్కి ఇలా, ఇది ఒక రాయల్ రిచ్ లుక్ ఇస్తుంది ఈ డిజైన్ ఎస్పెషల్లీ స్లీవ్స్ మీద. సో సారీ డ్రేప్ చేస్తే లుక్ అనేది ఇలా వచ్చేస్తుందండి.
4795.
4795లో వస్తుంది. షిప్పింగ్ అయితే అడిషనల్. ఓకే, ఈ క్యాటలాగ్లో మొత్తం ఎన్ని వచ్చాయి సార్?
అదే 10 sarees అంతే మేడం.
10 sarees వచ్చాయి. super.
10 new catalogue madam total.
So ఇదైతే ఇంకా హల్దీస్కి, సారీ మన mehndi ఈవెంట్కి అదిరిపోతుంది అబ్బా, గ్రీన్ కలర్లో.
Mehndi
Okay
paper organza madam, beautiful work, crushed work బాగుంది, స్టైలిష్.
okay ఓకే అండి, ఇలాగా మంచి సీక్వెన్స్ వర్క్ అది ఇచ్చారు. బ్యూటిఫుల్ గ్రీన్ అండి. నిజంగా గ్రీన్ లైక్ చేసే వాళ్ళకి ఈ ప్లజెంట్ గ్రీన్ ఇది. మరీ డార్క్ లేదు, మరీ లైట్ లేదనమాట. ఒక మ్యాట్ గ్రీన్ కలర్ వచ్చింది. సో దీనికి వచ్చేసి టాజిల్స్ ఇలా బ్యూటిఫుల్గా స్టోన్స్ తోటి వచ్చాయండి. అండ్ దీనికి వచ్చిన బ్లౌజ్ చూద్దాము. ఓకే,
డార్క్, కొంచెం డార్క్ గ్రీన్ తోటి చాలా మంచి లుక్ ఇచ్చారు మేడం.
ఎస్, లైట్ and అసలు ఏ సీజన్లో అయినా కట్టొచ్చండి ఈ చీర, తొందరగా ఓల్డ్ కూడా అవ్వదు.
Price
చాలా అందంగా ఉంది కలర్ కాంబినేషన్ ఇలా. ఓకే, సారీ డ్రేప్ చేస్తే లుక్ ఇలా వచ్చేస్తుందండి.
4995.
4995లో వస్తుంది. 5000 బిలోలో మంచి డిజైనర్ చీర విత్ మంచి quality Blouse అండి.
Ready blouse. బ్లౌజ్ మీడియం సైజ్ ఉంటుంది, 42 43 వరకు ఎక్స్టెండ్ చేసుకోవచ్చు. లోపల ఎక్స్ట్రా మెటీరియల్ ఉంటుంది ప్రతి బ్లౌజ్.
43 అంటే మనకి XXL వాళ్ళకి వచ్చిద్దా సార్?
42 44 తర్వాత డబుల్ ఎక్స్ఎల్ ఉంటుంది మేడం.
ఓకే
ఎక్స్ఎల్ వరకు ఈజీ.
ఓకే, XL వరకు అయితే ఈజీగా వచ్చేస్తుంది మనకి. ఇట్లా చూస్తే మీకు ఇంత మార్జిన్ ఉందండి, both side ఇంతంత ఉంది, అది కూడా విత్ వర్క్ ఇచ్చారు.
Two side, both side work తోటి.
XL plus వాళ్ళు ఈజీగా ట్రై చేయొచ్చు, ప్రాబ్లం ఏమి ఉండదు. మీకు ఇంకేదైనా ఎంక్వైరీ చేయండి, ఒకవేళ సైజ్ కరెక్ట్గా అటు ఇటు ఉండేవాళ్ళు చూసుకోవచ్చు. కానీ ఇంత బెస్ట్ ప్రైస్లో ఈ branded item Mahotsav brand latest క్యాటలాగ్కి మీరు ఎక్కడైనా చెక్ చేసుకోండి. This is the best price. హ్యాపీగా ఆన్లైన్ ఆర్డర్ చేసుకోవచ్చు. Hyderabad లో ఉండే వాళ్ళైతే must visit for this all readymade fashionable designer sarees అండి. ఏమైనా చెప్తారా సార్?
ఇంకొక మాట మేడం, మన దగ్గర మీ దాంట్లో పెట్టిన వీడియోస్ మేము రీస్టాక్ చేస్తూనే ఉంటాం. చాలా ఎక్స్క్లూజివ్ 1 మినిట్ మాది ఫేమస్ 1 మినిట్ the videos కూడా చాలా ఉన్నాయి మన దగ్గర, చాలా ఉన్నాయి ఎక్స్క్లూజివ్.
ఇప్పుడు 1 మినిట్లో ఏమున్నాయి సార్? ఓకే,
మన దగ్గర బ్రాండెడ్ కలెక్షన్ ఉంది, నాన్ బ్రాండ్ కలెక్షన్ ఉంది, అండ్ రెడీ బ్లౌజ్ కాన్సెప్ట్ ఉంది, డోలా టిష్యూ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ బ్రాండ్ది మీకు ఎక్స్క్లూజివ్ మీ దాంట్లో చూపిస్తూనే ఉంటాం. ఎప్పుడైనా ఓల్డ్ వీడియో చూస్తే కూడా మేము రీస్టాక్ చేసి ఇస్తూనే ఉంటాం.
సో ఈ వీడియో చూస్తే మీకు అవి కూడా కింద కనిపిస్తాయి, ఒకసారి చూడండి. 1 minute sarees కావాలి అనుకుంటే యంగ్స్టర్స్కి ఇంకా తక్కువ బడ్జెట్లో 2-3 వేల లోపల కూడా చాలా వెరైటీస్ ఉంటాయి. 1500లో కూడా మంచి చీరలు ఆ విధంగా మనకు కొంచెం విత్ బ్లౌజ్తో ఉండేవి కూడా 1500 2000 బిలోలో మంచి వెరైటీస్ దొరుకుతాయండి.
అండ్ బ్రాండెడ్ కావాలంటే 3000 నుంచి 6000 మధ్యలో ఉంది.
ఓకే, నాన్ బ్రాండెడ్ అయితే కొంచెం తక్కువలో వచ్చేస్తుంది.
బ్రాండెడ్ కలెక్షన్ కావాలి మంచి ఈ స్టైల్లో అంటే 3,000-3,500 నుంచి 5,000-6,000 మధ్యలో చాలా డిజైన్స్, డిజైనర్ లుక్.
దాకా ఇంకా చాలా కలర్స్ డిజైన్స్ ఉన్నాయి. కొన్ని అయితే మనం వీడియోలో చూపించగలిగామండి. So thank you for watching guys.